చదువే జ్ఞానం, చదువే లక్ష్యం, చదువే ధైర్యం, చదువే మన గమ్యం. చదువే జ్ఞానం, చదువే లక్ష్యం, చదువే ధైర్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం, చదువులమ్మ వడిలో మన భవిత మార్చుకుందాం. కష్టాలనైనా కన్నీళ్లనైనా కడతేర్చేది చదువేరా, కల నెరవేర్చేది బడియేరా. చదువే జ్ఞానం, చదువే లక్ష్యం, చదువే ధైర్యం, చదువే గమ్యం. జ్ఞానప్రదాయిని మరియు ప్రశ్నించే ధైర్యాన్ని కలుగజేసే చదువు అందరి దరికి చేరాలని తపన పడిన మలాలా, మీ పుస్తకాలు పెన్నులు అందుకోండి. మనకున్న శక్తివంతమైన ఆయుధాలు అవే. ఓ చిన్నారి, ఓ ఉపాధ్యాయుడు, ఓ కలం చాలు ఈ ప్రపంచాన్ని మార్చడానికి. విద్యే మన ముందున్న పరిష్కారం అని ఐక్యరాజ్య సమితి వేదికగా స్ఫూర్తిదాయకమైన ప్రసంగం చేసిన మలాలా, విద్య వల్ల జీవితాలు మెరుగవుతాయని, ఆర్థిక వ్యవస్థ బలపడుతుందని, శాంతి నెలకొంటుందని, అమ్మాయిలకు భద్రమైన నాణ్యమైన ఉచిత విద్యను అందిస్తే ప్రతి దేశం, సమాజం లాభపడుతుందని, ప్రపంచ నాయకులు నిజంగా బాలలకు భద్రమైన సుస్థిరమైన భవిష్యత్తును ఇవ్వాలనుకుంటే తక్షణమే విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టి విద్యా వ్యాప్తి వారి ప్రథమ ప్రాధాన్యం కావాలని, ప్రతి దేశము బడ్జెట్లో 20% విద్యకు కేటాయించాలని మలాలా పలికిన పసిడి పలుకులు ప్రపంచంలోని వివిధ దేశాధినేతలకు కనువిప్పు కావాలి. కట్ చేస్తే పాకిస్తాన్లోని స్వాత్ వ్యాలీలో గల మింగోరే పట్టణంలో జియావుద్దీన్ యూసఫ్ జాయ్, తూర్ పెకాయ్ అనే పుణ్య దంపతులకు ఫష్తూన్ తెగకు అంటే ఫటాన్ అనే గిరిజన తెగకు చెందిన కుటుంబంలో 1977వ సంవత్సరం జూలై 12వ తారీఖున జన్మించిందో బాలిక. ఆమెకు మలాలా అని పేరు పెట్టాడు విద్యాధికుడు, పేదవాడైన ఆమె తండ్రి జియావుద్దీన్. మలాలా అంటే దుఃఖిత అని అర్థం. కోరి కోరి పిల్లకు ఆ పేరు పెట్టారేమిటి అని మలాలా తల్లి ఎప్పుడూ తన భర్తను నిష్ఠూరమాడేది. కానీ ఆ పేరుతో మలాలాకు తండ్రి అందించాలనుకున్న స్ఫూర్తి వేరు. అదేమిటంటే 19వ శతాబ్దంలో జరిగిన ఆఫ్ఘాన్ బ్రిటిష్ యుద్ధంలో ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడిన ధీరవనిత మలాలాయ్. తన కూతురు మలాలా కూడా అలాంటి సాహసాలు చూపాలన్నది జియావుద్దీన్ ఆశయం. అందుకే తన చుట్టూ ఉన్న కుటుంబాల్లో ఆడపిల్లలకు ఎన్నో నియంత్రణలున్నా వాటినేవి మలాలాపై పడకుండా ఆమెను పెంచి పెద్ద చేసి ధీరవనితగా తీర్చిదిద్దాడు ఆమె తండ్రి.
2008వ సంవత్సరంలో తాలిబన్లు స్వాత్ ప్రాంతాన్ని ఆక్రమించి తమ మత ప్రచారం ప్రకారం, ఆచారం ప్రకారం ఆడపిల్లలు ఎవరూ చదువుకోరాదని అక్కడ ఉన్న 400 పాఠశాలలు మూసివేయించగా దాదాపు 50,000 మంది బాలికలు చదువుకు ఆగిపోయింది. బడికి వెళ్ళడం నా ప్రాథమిక హక్కు, దాన్ని కాదనే ధైర్యం తాలిబాన్లకు ఎవరిచ్చారు అంటూ 11 ఏళ్ల మలాలా ధాటిగా మాట్లాడి పాకిస్తాన్లో సంచలనం సృష్టించింది. పాకిస్తాన్ ప్రభుత్వం ప్రదానం చేసిన తొలి జాతీయ యువతా శాంతి బహుమతి తీసుకుంటూ పిల్లల చదువు కోసం నేను రాజకీయ నాయకురాల్ని అవుతాను అని సంచలన ప్రకటన చేసింది మలాలా. ఏదో విధంగా పిల్లల్లో అక్షర జ్యోతిని వెలిగించాలని అహరహం ఆరాటపడిందామె. ఎందుకంటే అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అందరికీ కావాలి అక్షర జ్ఞానం, అదే మనిషి అభివృద్ధికి సోపానం. విద్యన్నది మానవునికి మణిదీపం, అది లేకపోవుటన్నదే పెనుశాపం, అది లేకపోవుటన్నదే పెనుశాపం. చదువు నిన్ను వదిలిపోని దోస్తిరా, అది ఎన్నటికీ తరిగిపోని ఆస్తిరా. విద్య నీకు వివేకాన్ని పెంచురా, పదుగురిలో విలువను కలిగించురా, పదుగురిలో విలువను కలిగించురా. అక్షరాలు అరుణోదయ కిరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు, అజ్ఞానపుటంధకార హరణాలు. మలాలా తపన ఎలా ఉండగా మరోవైపు అమ్మాయిల చదువు ఊసెత్తితే అంతు చూస్తాం అంటూ తాలిబన్లు మలాలాను పత్రికల్లో హెచ్చరించారు. అదీగాక తాలిబన్ల వల్ల తాము పడుతున్న అష్టకష్టాలను మలాలా డాక్యుమెంటరీగా తీసి బీబీసీకి అందించిందని తెలుసుకున్న తాలిబన్లు పగబట్టి 2012 సంవత్సరం అక్టోబర్ 9న బడి నుండి బస్సులో ఇంటికి వస్తున్న మలాలాపై కాల్పులు జరిపారు. తలలో బుల్లెట్లు దిగాయి. ఆమెకు చికిత్స చేయడానికి ప్రపంచ దేశాలు పోటీ పడ్డాయి. లండన్ క్వీన్ ఎలిజబెత్ హాస్పిటల్లో చికిత్స పొంది మరణం అంచుల దాకా వెళ్ళిన మలాలా మొత్తం మీద 4 నెలల్లో కోలుకుని బ్రతికి బట్టగట్టింది. అటుపై మలాలా తన ఉద్యమాన్ని ప్రపంచవ్యాప్తం చేసింది. మలాలా కృషి కారణంగానే పాకిస్తాన్లో విద్యా హక్కు చట్టం ప్రవేశపెట్టబడింది.
శాంతి కాముకతతో అమ్మాయిల చదువుపై తెచ్చిన చైతన్యం వల్ల 2014 సంవత్సరంలో నోబెల్ శాంతి బహుమతి మలాలాను వరించింది. 17 ఏళ్ల టీనేజ్ వయసులో నోబెల్ బహుమతి పొంది చరిత్ర సృష్టించింది మలాలా. 2016 సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి శాంతిదూత బిరుదుతో గౌరవించింది మలాలాను. 19 ఏళ్ల చిన్న వయసులోనే శాంతిదూత బిరుదు పొందిన వ్యక్తిగా ఘనత వహించింది మలాలా. ఐక్యరాజ్య సమితి మలాలా జన్మదినమైన జూలై 12వ తేదీని మలాలా దినోత్సవంగా, మలాలా డేగా ప్రకటించడమేగాక ఆమెను బాలికా విద్యకు అంబాసిడర్గా నియమించింది. 2015లో అంగారకుడు గురుడు మధ్య ఉన్న ఒక గ్రహ శకలానికి మలాలా పేరు పెట్టారు. ఈ విధంగా మలాలా పేరు ప్రతిష్టలు తారాస్థాయికి చేరాయి. నోబెల్ బహుమతి కింద తనకు లభించిన ప్రైజ్ మనీని బాలికల విద్య కోసం స్థాపించిన మలాలా నిధికి సమర్పించిన వితరణశీలి ఆమె. మలాలా రచించిన తన ఆత్మకథ I am Malala, the story of the girl who stood up for education and was shot by the Taliban అనే గ్రంథం 18 లక్షల కాపీలు పైగా అమ్ముడుపోగా వచ్చిన కోట్లాది రూపాయల్లో సింహభాగం బాలికల చదువు కోసం కృషి చేస్తున్న సంస్థలకు ఇచ్చిన విద్యాదానశీలి మలాలా. 2021 ఫిబ్రవరిలో మన దేశంలో జరిగిన జైపూర్ సాహిత్యోత్సవంలో పాల్గొన్న మలాలా భారత్ పాక్ రెండు దేశాలు నిజమైన స్నేహితుల్లా మారితే చూడాలన్నదే తన కల అని ఉద్ఘాటించి భారత్ పాక్ మైత్రిని మనసారా కోరుకున్న మహామనీషి ఆమె. తల్లిదండ్రులతో కలిసి బ్రిటన్లో స్థిరనివాసం ఏర్పరచుకున్న మలాలా 2021 నవంబర్ 9వ తేదీన బోర్డులో సీనియర్ అధికారిగా పనిచేస్తున్న అసర్ మాలిక్ను వివాహం చేసుకుంది. బాలికల చదువుకు బ్రాండ్ అంబాసిడర్గా మారిన మలాలా యొక్క నిర్భీతి, పట్టుదల, అంకిత భావం, మానవీయత, త్యాగశీలత నిరంతరం చిరస్మరణీయం, యువతకు అనుదినమూ ఆచరణీయం.